అందరిని అలరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ మేడం ముందుగా దివంగత దివంగత నేత ప్రీతమ మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వాయిస్ నమస్తే అక్కయ్య నమస్తే తమ్ముడు నమస్తే బాబు నమస్తే పాప నమస్తే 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 ఈవేళ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఈవేళ మీ మధ్య భౌతికంగా నేను లేకపోవచ్చు కానీ నా ఆశలు నా ఆశయాలు నా రక్తంలో రక్తమైన నా ప్రాణంలో ప్రాణమైన నా బిడ్డ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు లాంటి ఎన్నో మంచి మంచి పథకాలతో మీ అందరి మనసులు గెలిచాడు ఆ దేవుని చల్లని దీవెనలతో పాటు మీ అందరి ఆశీస్సులు అలాగే నా ఆశీస్సులు కూడా నా బిడ్డకు ఉంటాయి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్తే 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 తర్వాత మరొక ముఖ్యమంత్రి గారు కీర్తిలు నందమూరి తారక రామారావు గారు ఆయన మాట్లాడితే ఎలా మాట తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో గొప్ప గొప్ప పథకాలు తీసుకొచ్చారు హరిజన గిరిజన దళిత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు వారికి మంచి చేయాలనే సేవ చేయాలనే ఆలోచనతో ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారు ఒక రైతు భరోసాతో రైతన్నకు అండగా నిలబడ్డారు అలాగే విద్యా దీవెనతో విద్యార్థుల బంగారు భవిష్యత్తుకి బాటలు వేసినటువంటి వ్యక్తి అలాగే ఇంకా ఎన్నో ఎన్నో అవసరాలు లాంటి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి జనాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు నా అభిమా నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి సుఖీబవ సుఖీభవ ఇది ఎన్టీఆర్ గారు అలాగే రోసయ్య గారు ఒకసారి రోసయ్య గారు వారు ఎలా మాట్లాడతారు ఈరోజున అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు సంక్రాంతి పండుగ అంటే ఏంటమ్మా రైతులు చాలా సంతోషంతో పంట చేతికి వచ్చి వారు చాలా ఆనందంతో సంబరాలు జరుపుకునేటువంటి పండగ ఆ రైతులు ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే రైతును రాజుగా చూడాలనేటువంటి కోరిక ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎంతో సుభిక్షంగా ఉన్న రైతులందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు నా ఆప్తమిత్రులు వారు వారు కూడా రైతుల గురించి చాలా చేశారు జగన్ గారు ఇంకా చాలా చక్కగా చేస్తూ ఉన్నారు వారికి నా ఆశీర్వచనాలు కూర్చోవే లేస్తావు నువ్వు పతాక లేస్తావేంటి ఇదిగో చంద్రబాబు కూర్చోమని చెప్తుంటే ఏ నువ్వు లేండి పతాక నేను మాట్లాడుతూ ఉన్నా జగన్ రెడ్డితోనే మాట్లాడుతా నువ్వు కూర్చోవా గారు అలాగే అక్కినే నాగేశ్వరరావు గారు వారు ఎలా మాట్లాడతారు అందరికీ నమస్కారం ఇక్కడ దున్న వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీ పాలన మేము ఇక్కడ చూడకపోయినా పైనుంచి మీ నాన్నగారు లేరు నాన్నగారు అందరం కలిసి మేమందరం మీ పాలన గురించి మాట్లాడుకుంటూ ఉంటాం ఈ మంచి రోజున మీకు శుభాకాంక్షలు తెలియజేయాలని ఇలా వచ్చాం నాతో పాటు బాబు కూడా వచ్చారు రండి బాబు గారు ఇంకెందుకు ఆలస్యం హా ఏడాయ్ యాక్చువల్గా నాకే అండగాడనేటువంటి పేరు ఉంది నా అందాన్ని చూసి చాలామంది నా వెంట పడుతుంటారు కానీ ఆ చిరునవ్వు చూస్తుంటే జగన్ గారిని చూడండి ఎంత చక్కగా అవుతున్నారు కిలకలా కలకలా హా ఇద్దరు కూడా ఆది దంపతులు చాలా చక్కగా ఉన్నారు నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ రోజున మీరు ఇలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆల్ ది బెస్ట్ ఇట్లా సోన్ బాబు గారు మాట్లాడతారు అలాగే కృష్ణ గారు మాట్లాడితే ఎలా ఉంటుంది అందరికీ నమస్కారం రాజశేఖర రెడ్డి గారు నాకు చాలా మంచి మిత్రులు అలాగే ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు మంచి పథకాలు ప్రవేశపెట్టారు జగన్ గారిని కూడా ఈరోజు చాలా అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తున్నారు వారికి మా అభినందనలు తెలియజేస్తున్నాం ఇలా సూపర్ స్టార్ కృష్ణ గారు మాట్లాడితే ఎలా ఉంటుందండి అలాగే ఆర్జీవీ గారు వారు మా వారు మాట్లాడితే ఎలా ఉంటుంది ఈరోజు యాక్చువల్గా నాకు నిజంగా చెప్తున్నాను రియల్గా జగన్ గారి డేరింగ్ డాషింగ్ అంటే నాకు చాలా బాగా ఇష్టం అందులో ఎలాంటి అనుమానం లేదు నేను ఎవరికి భయపడను యా ఎవరికి భయపడను వారి రియల్ లైఫ్లో వారికి ఉన్న గట్స్ వారి డేరింగ్ నాకు చాలా ఇష్టం అందుకే నేను వ్యూహమైన సినిమా తీసే నాకు నచ్చి చూ తీసాను మీరు చూస్తే చూడండి లేదా మాన యా ఇది రాంగోపాల వర్మ గారు అలాగే గోపాలరావు గారు ఒకసారి ఆయన వాయిస్ ఎలా ఉండదు చూద్దాం ముచ్చాల ముగ్గు సినిమాలో ఒక డైలాగ్ అలో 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 శాఖ ఆకాశం ఆకాశంక చూడు ఆకాశంలో ఏదో మద్దరు జరుగుతున్నట్లేదు సూర్యుడు నెత్తురుగడ్డలా లేడు అదికేది మేడిసి అన్నాక కూసంత కాలా పోషణ ఉండాలా ఉత్తినే తిని తొంగుంటే మ్యాడిసికి గొడ్డికి తేడా అయ్యేటుంటుంది సర్లేదు అదవ నువ్వు సెన్స్ ఇలా రాజశేఖర రెడ్డి అదే మన రావుగో రావుగోపాలరావు గారి వాయిస్ ఉంటుంది అలాగే లక్ష్మీపార్వతి గారు ఇక్కడికి వచ్చి మాట్లాడితే వారు ఎలా మాట్లాడతారు నిజంగా ఏమిటమ్మ నవ్వుతున్నావు నిజంగా ఈరోజు జగన్ గారి నవ్వు చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నాడు బాబు ఇద్దరు కూడా మేడం గారు ఇద్దరు ఎంత బాగున్నారు ఎంత చక్కగా అసలు అంత అందమైన నవ్వు ఎలా వస్తుందంటే అందమైన మనసులో నుండి ఆ నవ్వు పుడుతుంది నా అల్లుడు ఉన్నాడు ఎప్పుడైనా నవ్వాడా ఏం బాబు నవ్వాడా ఏమా నవ్వి నవ్వాడా ఎప్పుడైనా నవ్వాడా అదిగో వస్తున్నాడు బాబు మాటల్లోనే వస్తున్నాడు ఏ రోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఈర్ష కలుగుతా ఉంది నాకు ఈర్ష కలుగుతుంది ఎందుకని అడగరే గొప్ప గొప్ప ఆలోచనలు పేదవాళ్లకు మంచి చేయాలనే ఆలోచనలు మీకే ఎందుకు వస్తాయి నాకెందుకు రావు పేదవాళ్ళకి ప్రజలకి నమ్మకాన్ని మీరే ఎందుకు కలిగించారు నేను ఎందుకు కలిగించలేకపోయాను ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఒక్కడే ఎన్నికలకు ధైర్యంగా పోతా ఉన్నాడు ఎక్కడిదో ధైర్యాలు అడుగుతుందా ఇది నిజంగా చాలా కొడాలి నాని నేను తెలుసు మీ అందరికీ మనం సంక్రాంతి పండుగ అంటే చాలా సంతోషం సంబరంగా ఉంటది చంద్రబాబు నాయుడు ఏదో మాట్లాడుతాడు ఆయనకి ముందు ప్రజల మనసు ఏంటో తెలియాలి మనసు ప్రజలకే సేవ చేయాలనేటువంటి ఆలోచన మనసులో ఉంటే వస్తుంది కానీ పులిగారు కబుర్లు పోగడి కబుర్లు చెప్తే ఎట్టగా ఉండదు ఈ జన్మ కాదు ఎన్ని జన్మలైనా ఇక ఆయన అట్ట మాటలు చెప్పుకొని బాధగా ఇది కొడల్లాని గారి వాయిస్ అలాగే చివరిగా చివరిగా అన్న జగన్మోహన్ రెడ్డి గారు వాయిస్ ఈవేళ రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో యుద్ధం జరుగుబోతూ ఉంది దేనికి జరగబోతూ ఉంది నిజంగా మీరందరూ కూడా గట్టిగా ఒక్కసారి చెప్పట్లు కొడితే నేను ఒకసారి గట్టిగా డైలాగ్ చెప్పాలి పేదవాళ్ళు ఒకవైపు పెత్తందారులు ఒకవైపు పేదవాళ్ళందరూ ఏకం కావాలి పెత్తందారి వ్యవస్థను సమూలంగా నిర్మూలించాలి ఈ యుద్ధంలో ఈ యుద్ధంలో నా ధైర్యం మీరు ఈ యుద్ధంలో నా నమ్మకం మీరు ఈ యుద్ధంలో నా ఆత్మవిశ్వాసం మీరు మీ ఇంటిలో మంచి జరుగుంటే మీ ఇంటిలో మంచి జరుగుంటే మీ బిడ్డలందరూ కూడా సైనికుడిగా ముందుకి రావాలి అని చెప్తా ఉన్నా థ్యాంక్ యూ సో మచ్ సో మచ్ నిలకంఠం గారు